ఇచ్చిన కొన్ని సాధారణ చేతి పనిముట్ల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అంటే రోజూ చూసేవైనా వాటి వెనక ఉన్న వివరాలు, డిజైన్ ఆలోచనలు ఆసక్తికరంగా ఉంటాయి.
అవును, కరెక్టే. మనం ఈ నోట్స్లో ఉన్న ప్రతి అంశాన్ని తీసుకుని అవి అసలు ఏంటి, దేనికి వాడతారు అనేది చూద్దాం. మొదలు పెడదామా?
తప్పకుండా.
సరే, ముందుగా కత్తిరించడానికి, పట్టుకోవడానికి వాడే టూల్స్ చూద్దాం. కటింగ్ ప్లయర్ ఉంది కదా?
అవును, కటింగ్ ప్లాయర్. ఇది ముఖ్యంగా తీగలను కత్తిరించడానికి, కొన్నిసార్లు వంచడానికి కూడా వాడుతుంటారు.
మరి లాంగ్ నోస్ ప్లయర్ సంగతేంటి? దాని ముక్కు పొడుగ్గా ఉంటుంది కదా?
లాంగ్ నోజ్ ప్లాయర్. అది చాలా ఉపయోగపడే సాధనం. దాని పొడవాటి సన్నని ముక్కు వల్ల, అంటే చిన్న చిన్న వస్తువుల్ని పట్టుకోవడానికి, ముఖ్యంగా ఇరుగ్గా ఉండే చోట్ల తీగలను జాగ్రత్తగా వంచడానికి ఎలక్ట్రానిక్స్ పనిలో చాలా బాగా ఉపయోగపడుతుంది.
అంటే ఈ సైజులు కూడా వేర్వేరుగా ఉంటాయా? అవును, ఉంటాయి. నోట్స్లో చెప్పినట్టు దాదాపు 4.5 అంగుళాల నుండి 12 అంగుళాల వరకు దొరుకుతాయి. చిన్న పనులకు చిన్నవి, పెద్ద పనులకు పెద్దవి అన్నమాట. వాటి పిడికి రబ్బర్ కవరింగ్ ఉంటుంది కదా?
అవును, ఉంటుంది.
అది పట్టు గట్టిగా ఉండటానికే కాదు, కొంచెం ఎలక్ట్రికల్ షాక్ నుండి రక్షణ కూడా.
నిజమే. సరే, ఇక స్క్రూ డ్రైవర్ల వైపు వెళ్దాం. మామూలుగా ఫ్లాట్ హెడ్ ఒకటుంటుంది.
అవును, ఫ్లాట్ హెడ్. సాధారణ స్లాట్ ఉన్న స్క్రూల కోసం.
కానీ ఎలక్ట్రికల్ పనులకు మాత్రం కనెక్టింగ్ స్క్రూ డ్రైవర్ వాడాలంటున్నారు కదా, నోట్స్లో కూడా ఉంది. దాని ప్రత్యేకత ఏంటి?
కనెక్టింగ్ స్క్రూడ్రైవర్ చాలా ముఖ్యం. ఏంటంటే దాని హ్యాండిల్, అంటే పిడి, ప్లాస్టిక్తో ఇన్సులేట్ చేయబడి ఉంటుంది. ఇది కరెంట్ షాక్ తగలకుండా మనల్ని కాపాడుతుంది. అందుకే ఎలక్ట్రీషియన్లకు ఇది తప్పనిసరి.
ఓ, భద్రత కోసం అన్నమాట.
అవును. అంతేకాదు, దాని చివర ఆ టిప్ మ్యాగ్నెటిక్గా ఉంటుంది చాలా వాటిల్లో.
Magnetic tip. దానివల్ల స్క్రూలు కింద పడకుండా ఉంటాయా?
కరెక్ట్. చిన్న స్క్రూలతో పనిచేసేటప్పుడు అవి సులభంగా పట్టుకుని బిగించడానికి అది చాలా సహాయపడుతుంది. సమయం కూడా ఆదా అవుతుంది.
అలాగే టెస్టర్. ఇది చాలా సింపుల్గా కనిపిస్తుంది కదా?
సింపులే, కానీ చాలా కీలకం. కరెంట్ ఉందో లేదో చెక్ చేయడానికి సురక్షితమైన మార్గమదే. దాని లోపల ఒక చిన్న నియాన్ బల్బ్ ఉంటుంది. కరెంటుంటే ఆ లైన్కి టచ్ చేసినప్పుడు వెలుగుతుంది.
ఓకే. చిన్నదైనా ప్రాణం కాపాడే వస్తువు.
నిజమే. సరే, ఇప్పుడు కొంచెం వేరే రకం పనిముట్లకు వద్దాం. రంధ్రాలు చేయడానికి, గోడలు తొల్చడానికి వాడేవి. పోకర్, జంపర్. ఇవి వినడానికి ఒకేలా ఉన్నాయే?
కొంచెం దగ్గరగా ఉంటాయి, కానీ వేరువేరు. పోకర్ అంటే సూదిలా ఉంటుంది, చెక్క మీద చిన్న మార్కింగ్స్ పెట్టడానికి లేదా చిన్న రంధ్రం చేయడానికి వాడతారు.
ఇక జంపర్ అనేది గోడల మీద వైరింగ్ కోసం గాడి తీయడానికి వాడే బలమైన సాధనం. ఉల్లిలాంటి అంచుంటుంది.
అంటే సుత్తితో కొట్టి గోడను తొల్చి వైర్ల కోసం దారి చేస్తారన్నమాట.
అవును, సరిగ్గా చెప్పారు. ఇక ట్యూబ్ జంపర్ అనేది బహుశా కాండ్యూయిట్ పైపుల కోసం వాడే ప్రత్యేకమైన జంపర్ అయి ఉండొచ్చు.
ఓకే. తర్వాత కత్తిరించే సాధనాల్లో రంపాలున్నాయి. చెక్కకు లోహానికి వేరువేరా?
అవును, ఖచ్చితంగా వేర్వేరు. చెక్క కోసం వుడ్ సా వాడతారు, చెక్క, పీవీసీ లాంటివి కోయడానికి. దాని పిడి సాధారణంగా చెక్కతో ఉంటుంది. అదే లోహాలు, అంటే ఐరన్ రాడ్లు, పైపులు లాంటివి కట్ చెయ్యాలంటే హ్యాక్సా కావాలి. దీనికొక ఫ్రేమ్, అందులో బిగించిన సన్నని గట్టి బ్లేడుంటాయి.
ఆ ఫ్రేమ్ వల్ల బ్లేడ్ టెన్షన్గా ఉంటుంది కదా?
అవును. దాని పిడి చెక్క లేదా ప్లాస్టిక్తో ఉండొచ్చు. బ్లేడ్లు కూడా మార్చుకోవచ్చు.
సరే. ఇక సుత్తులు. వీటిలో కూడా రకాలున్నాయి. Ball peen, claw hammer, mallet.
అవును, సుత్తుల్లో కూడా ఆకారాన్ని బట్టి ఉపయోగం మారుతుంది. బాల్ పెన్ హ్యామర్ చూడండి, ఒకవైపు గుండ్రంగా బంతిలా ఉంటుంది. అది లోహాన్ని సాగదీయడానికి, రివెట్లను కొట్టడానికి, షేప్ చేయడానికి వాడతారు.
అంటే షార్ప్ ఎడ్జెస్ లేకుండా.
కరెక్ట్. ఇక క్లా హ్యామర్ రెండోవైపు మేకు పీకడానికి వీలుగా పంజం, క్లా అలా వంపు తిరిగి ఉంటుంది. మేకులు కొట్టడానికి, పీకడానికి రెండిటికి పనికొస్తుంది.
మరి మ్యాలెట్? అది చెక్కతో ఉంటుంది కదా?
అవును, మ్యాలెట్ మొత్తం చెక్కతో గాని లేదా రబ్బర్ తలతో గాని ఉంటుంది. ఇది సున్నితమైన పనులకు, అంటే చెక్క ఉల్లులను కొట్టడానికి లేదా షీట్ మెటల్ను డ్యామేజ్ చెయ్యకుండా సరిచేయడానికి వాడతారు.
అంటే వస్తువు దెబ్బతినకుండా.
అంతే.
చివరగా కొలత సాధనాలు. ట్రై స్క్వేర్ అని ఉంది.
ట్రై స్క్వేర్, ఇది చాలా ముఖ్యం, ముఖ్యంగా కార్పెంట్రీలో. 90 డిగ్రీల లంబకోణాన్ని ఖచ్చితంగా మార్క్ చేయడానికి, చెక్ చేయడానికి వాడతారు.
ఓకే. ఇంకొకటి wire gauge plate.
Wire gauge plate. ఇది తీగల మందం కొలవడానికి. దీనిమీద వేర్వేరు సైజుల్లో స్లాట్స్ ఉంటాయి. ప్రతి స్లాట్కి ఒక number, SWG, standard wire gauge ఉంటుంది. మనం వాడే తీగ ఏ స్లాట్లో సరిగ్గా పడుతుందో చూసి దాని గేజ్ నంబర్ తెలుసుకుంటాం. అంటే ఉదాహరణకి 8 SWG, 12 SWG, 18 SWG అలా.
ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందేంటంటే SWG number తగ్గితే తీగ మందం పెరుగుతుంది కదా?
అవును, అది చాలా ముఖ్యం. చేసే పనికి, ప్రవహించే కరెంటుకి తగ్గట్టు సరైన గేజ్ వైర్ వాడకపోతే సమస్యలు వస్తాయి, వేడెక్కడం లాంటివి.
అద్భుతం. మనం ఈరోజు ప్లేయర్స్, స్క్రూడ్రైవర్లు, టెస్టర్, జంపర్లు, రంపాలు, సుత్తులు, చివరికి కొలత సాధనాల వరకు చూశాం.
ఈ రామ్ ట్యుటోరియల్స్ నోట్స్ ఆధారంగా ప్రతి సాధనం వెనుక ఒక నిర్దిష్ట అవసరం, ఒక డిజైన్ ఉందని స్పష్టంగా తెలుస్తోంది.
నిజమే. మనం ఇక్కడ గమనించాల్సిందేంటంటే, ఈ టూల్స్ చాలా సింపుల్గా కనిపించినా వాటి డిజైన్ వెనుక చాలా ఆలోచన, అనుభవం, భద్రతా ప్రమాణాలు ఉన్నాయి. అంటే కనెక్టింగ్ స్క్రూడ్రైవర్ ఇన్సులేషన్ గాని, సుత్తి ఆకారాలు గాని, వైర్ గేజ్ ప్రాముఖ్యత గాని, అన్నీ పని సులభంగా, సురక్షితంగా అవడానికే.
ముగింపుగా ఒక చిన్న ఆలోచన రేకెత్తిద్దాం. ఈరోజు మనం చర్చించుకున్న ఈ ప్రాథమిక చేతి పనిముట్ల డిజైన్లు, వాటి వెనక ఉన్న సరళమైన సూత్రాలు, అవి మనం ఈనాడు చూస్తున్న సంక్లిష్టమైన మిషీన్లు, టెక్నాలజీల అభివృద్ధిని ఎలా ప్రభావితం చేసి ఉండొచ్చో దీని గురించి కాస్త ఆలోచించండి.